అందరికీ నమస్కారం అండి. ఒకసారి ఈ వీడియోని చూడండి. ప్రస్తుతం రాష్ట్రంలో మెంతా తుఫాను హల్చల్ చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో బాలయ్య బాబు గారి డైలాగ్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంట్లో వాళ్ళకి కష్టం వస్తే కాసేపైనా ఆలోచిస్తానేమో కానీ కార్యకర్తలకి నా వాళ్ళకి కష్టం వచ్చిందంటే క్షణం కూడా ఆలస్యం చేయను అని అంటారు చూడండి. సేమ్ ఇప్పుడు ఇక్కడ పిక్చర్ చూస్తుంటే మీకు అదే అర్థం అవ్వచ్చు. ఎందుకంటే ఆర్టీజీఎస్లో కూర్చుని 2 రోజుల్లో సొంత తమ్ముడు అంటే చంద్రబాబు నాయుడు గారికి సొంత తమ్ముడైనటువంటి నారా రామ్మూర్తి నాయుడు గారి అబ్బాయి నారా రోహిత్ మ్యారేజ్ ఉంది. మరి ఎవరైనా కూడా ఇలా ఇంట్లో పెళ్లి పనులు ఉన్నప్పుడు ఆ పెళ్లి దగ్గర ఉంటారు. కానీ లోకేష్ గారు, చంద్రబాబు గారు ఇద్దరూ కూడా ఒకరు డైరెక్ట్గా దుబాయ్ నుంచి, ఒకరు డైరెక్ట్గా ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఆర్టీజీఎస్లో కూర్చున్నారు. మాకు రాష్ట్రం, రాష్ట్ర ప్రజలే ముఖ్యం, వాళ్ళు క్షేమంగా ఉండటమే ముఖ్యమని అన్ని పనులు మానుకుని మెంతా తుఫానుపై సమీక్షలు జరుపుతూ రాష్ట్రం మొత్తంలో సీసీ కెమెరాలను అనుసంధానం చేస్తూ ప్రతి ఒక్కటి ఏ ఏ ప్లేసుల్లో ఎలా ఉంది, ప్రస్తుతం ఈ తుఫాన్ యొక్క కదలికలు ఏంటి, ఏ ప్రాంతం మీద దీని యొక్క ప్రభావం ఉండబోతుంది అనేది మొత్తం చూస్తూ అధికారులకు సలహాలు ఇస్తూ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాలు ఉన్నాయండి. ఇక్కడే ఈరోజు సాక్షాత్తు సొంత పార్టీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు మ్యారేజ్. యాక్చువల్గా లోకేష్ గారు అందరూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి, కానీ కట్టసీ కోసం చంద్రబాబు గారు మాత్రం ఒక 10 నిమిషాలు ఇల్లు వచ్చారు. మిగతా ఎవరు కూడా ఆర్టీజీఎస్ నుంచి కదలలేదు. మీరు చూడొచ్చు, హోమ్ మినిస్టర్ అనితా గారు ఒక పక్క, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారాయణ గారు, అలానే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రవాణా శాఖ మంత్రి, ఇలా ప్రతి శాఖ ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ప్రతి ఒక్కరూ మీరు చూడండి ప్రజలకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగానే భారీ హోర్డింగ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నారు. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తాన్ని కూడా యాక్టివేట్ చేసి తీర ప్రాంత గ్రామాల్లో ప్రతి ఒక్కరిని కూడా పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్నారు, సురక్షితంగా ఉండమని చెప్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, సముద్రం అనేది ఎంత అల్లకల్లోలంగా ఉందో ఈ తుఫాన్ తోటి. ఇది ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి తుఫాన్ అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఈ తుఫాన్ అనేది ఎటు రూట్ మార్చుకున్నా కూడా మొత్తం ఎఫెక్ట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ మీదే పడబోతుంది. అది కాకినాడ దగ్గర తీరం దాటుతుందా, మచిలీపట్నం దగ్గర దాటుతుందా, ఈ మధ్యలో దాటుతుందా, లేదంటే వైజాగ్ వైపు వెళ్తుందా, ఎక్కడికి వెళ్ళినా కూడా అంతే. మీరు ఇక్కడ చూడండి, నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖకు సంబంధించి అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి జలవనరుల శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క చెరువు గట్లు కానీ కాలువ గట్లు కానీ పటిష్టంగా ఉండేటట్టు చూసుకోవాలని, అదేవిధంగా భారీ వర్షాలు పడేటటువంటి ప్రదేశాల్లో ఎలా తీసుకోవాలి, పొలాల ముంపుకి గురి కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది మొత్తం చూస్తున్నారు. ఇక్కడ ఒకసారి మీరు చూడండి, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరితోటి ఇక్కడ అనౌన్స్మెంట్లు చేస్తున్నారు. ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, అంటే ఈ జిల్లాల్లో ప్రతి ఒక్క చోట కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఆస్తి నష్టాన్ని తగ్గించేటటువంటి ప్రయత్నాలు కూడా మేము చేస్తున్నాము, ప్రజలందరూ కూడా ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకూడదు అని చెప్పేసి ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా ఇలా మున్సిపల్ శాఖకు సంబంధించి, అంటే పంచాయతీలు కానీ మున్సిపల్ శాఖకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇలా లౌడ్ స్పీకర్ మైకులు ఉంటాయి కదా, అవి ఇచ్చి ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో అయితే ప్రచారం చేపిస్తూ ఉన్నారు. సరే, మరి కోస్తా ప్రాంతం మొత్తం మీద దీని ఎఫెక్ట్ ఉండబోతుంది ఎక్కువ శాతం. మరి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల దగ్గర నుంచి ఇటు కాకినాడ జిల్లా కానీ, తూర్పుగోదావరి కానీ, అలా పశ్చిమ గోదావరి, అలానే మనకి ముందుకి విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం వరకు అయితే దీని ప్రభావం ఉండబోతుంది. సో ఈ ప్రచారాలు కూడా చూడండి. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు కూడా ఈ వీడియోలో మాట్లాడతారు చూడండి, ఎటువంటి చర్యలు తీసుకున్నారనేది. సో chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, మీకైతే హ్యాట్స్ ఆఫ్ అండి. మీకు కుటుంబం కంటే కూడా మిమ్మల్ని గెలిపించిన ప్రజలే ముఖ్యమని చెప్పేసి మీరు భావించడం, మీలాంటి వారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అని చెప్పుకోవాలి. Thank you so much అండి.
ఏదైతే మొంథా తుఫాన్ ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఈరోజు మన ఏదైతే స్పెషల్ చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా మన irrigation adviser and irrigation ENC, అదేవిధంగా కడా కమిషనర్ ప్రశాంతి గారు, ఇతర ఉన్నతాధికారులతో కలిసి ఈరోజు CE, SE, EE, DE, AE level వరకు కూడా ఈరోజు కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క తుఫానుకు సంబంధించినటువంటి ప్రభావిత జిల్లాలు, ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి, అందులో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఇరిగేషన్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క తుఫాన్ ప్రభావం దృష్ట్యా 24 గంటలు కూడా హెడ్ క్వార్టర్లో ఉండి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండాలని చెప్పేసి స్పష్టంగా వాళ్ళకు ఆదేశించడం కానీ, అదేవిధంగా ఏదైతే చెరువులు కానీ, కాలువలు కానీ, డ్రైన్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు పొంగకుండా చూసుకోవడంతో పాటుగా ఎక్కడైనా గండ్లు పడినా వెను వెంటనే వాటిని పునర్నిర్మాణం చేసేటువంటి విధంగా, దానికి తగిన విధంగా ముందు జాగ్రత్తగానే ఎక్కడికక్కడ శాండ్ బ్యాగ్స్ కానీ, సర్వి బాదులు కానీ, దానికి కావాల్సినటువంటి ఫ్లడ్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే సమకూర్చుకోమని చెప్పడం జరిగింది. ఆ బుడమేరు ఈ ఛానల్ని కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకుంటూ అవసరమైతే ఆ యొక్క బుడమేరుకు సంబంధించినటువంటి వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి వెనికేపాడు యూటీ వరకు, అంటే విజయవాడ పట్టణ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎక్కడ కూడా ప్రవాహ వేగానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా చూసుకోమని చెప్పేసి కూడా సంబంధిత సిఈకి కానీ, అదేవిధంగా ఏదైతే గత అనుభవాల దృష్ట్యా ఒక ఎర్ర కాలువ కానీ, ఒక ఎర్మదరు డ్రైన్ కానీ, ఏదైతే ఒక బురద కాలువ కానీ, ఇట్లా ఏవైతే ఒక రైవాడ కానీ, ఒక ఏలేరు రిజర్వాయర్ కానీ, ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్పెషల్గా మనం దృష్టి పెట్టి వాటిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఎక్కడైనా సరే దిగువకు నీరు వదలవలసినటువంటి పరిస్థితి వస్తే ఆ క్రింది గ్రామాలకు, క్రింది దిగువ ప్రాంతాలకు కూడా ఇంటిమేట్ కూడా చేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా సూచించడం జరిగింది.
చేసుకునవలెను. 2 రోజుల్లో కరెంట్ ఉండని ఎడల పంచాయతీ వాటర్ ట్యాంకుల నుండి నీరు సరఫరా ఉండకపోవచ్చును. మీకు అవసరమైన అన్ని రకాల మందులు, నిత్యావసర సామాగ్రి ఈ రోజు ఏర్పాటు చేసుకునవలెను. చెట్ల కింద వర్షం సమయంలో ఎవరు ఉండరాదు. కాచిన చల్లార్చిన మంచినీరు త్రాగవలెను. ఇట్ల బెల్లకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి.
మొంథా తుఫాను ఈ నెల 28వ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు 90 నుండి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, ఈ నెల 26వ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు: త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి.
వారి గ్రామ ప్రజల విజ్ఞప్తి, రాబోయే 3 రోజుల్లో తుఫాను ప్రభావం అత్యధికంగా ఉన్నది. కావున యావన మంది గ్రామ ప్రజలకు జాగ్రత్తగా ఉండవలసిందిగా, వీధిని గాలులు అత్యధికంగా వర్షము కురుస్తాయని, ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దని మరియు నిత్యావసరమైన వస్తువులు తీసుకుని ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయటం అది.